ప్రైజ్అలాడ్ దేవునికి స్తోత్రం అనుదిన మన్న అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులరా మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రాష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయన్ ఈ శ్రాష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం తొంభై ఒకటవ కీర్తన నాలుగవ వచనాన్ని చదువుకుందాం ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును ప్రభు నందు ప్రియ దేవుని యొక్క బిడలరా మనం ఆరాధన చేసే దేవుడు ఆయన తన రెక్కలతో మనలను కప్పే దేవుడు ఆయన రెక్కల క్రింద మనకు ఆశ్రయము కలిగిద్ది ఈ భూలోకంలో ఒక వ్యక్తి తన జీవితంలో తాను ఎదుర్కొంటున్న సమస్యలలో నుండి ఇబ్బందులలో నుండి ఆయన విమోచించబడాలి విడిపించబడాలి అని అంటే దేవుని రెక్కల నీడకు రావాలి అందుకే కీర్తనాకారుడైన దావీది గారు అంటాడు కీర్తనల గ్రంథం అరవై ఒకటో కీర్తన నాలుగో వచనంలో యుగ యుగములు నీ గుడారములో నివసించేదను నీ రెక్కల చాటున దాగుకుందును అని అంటున్నారు యాభై ఏడో కీర్తన చదివినప్పుడు కూడా మొదటి వచనంలో ఇవే మాటలు కనబడతాయి దేవా నన్ను కరుణింపుమో ఈ ఆపదలు తొలగిపోయే వరకు నీ రెక్కల చాటున నేను శరణు శరణుజొచ్చిన్నాను అని అంటున్నాడు నిజమే ప్రియ దేవుని బిడలరా ఈ భూలోకములున్న ప్రతి వ్యక్తి దేవుని రెక్క చాటును నివసించాలి ఆయన రెక్కల చాటును దాగుకున్నప్పుడు మన జీవితంలో మేలును పొందుకుంటాం పరిశుద్ధ గ్రంథములో రూతు గ్రంథం రెండవ అధ్యాయం వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది యహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చున్నాం ఇస్రాయేలీల దేవుడైన యహోవా రెక్కల క్రింద సురక్షితముగా ఉండునట్లు నీవు వచ్చి తివి అంటున్నాడు భక్తుడు బోయాజు గారు రూతుతో చెప్పిన మాటిది ఆమె మోయాబు దేశంలో ఉన్నంతకాలం ఆమె జీవితంలో సంతోషం లేదు ఆమెకు వివాహం అయిన తరువాత ఆమె వచ్చిన కుటుంబంలో అన్ని జ్ఞాపకార్థ కూడికలే తప్ప సంతోషకరమైన పరిస్థితి కనిపించడం లేదు చాలా వేదనకరమైన సంగతులు అటువంటి సమయంలో నయోమి ఒక మాట చెప్పింది ఒకప్పుడు నా జీవితం మధురంగా ఉంది ఇప్పుడు మారాగా మార్చబడ్డాను దేవుడు మా దేశాన్ని దర్శించాడు మా దేశానికి నేను వెళ్ళిపోతాను మీ పుట్టింటికి మీరు వెళ్ళిపోండి అని తన ఇద్దరు కోడళ్లతో చెప్పింది పెద్ద కోడలు వచ్చింది ఏడ్చింది అత్తగారిని కౌగులించుకుని ముద్దు పెట్టి వెళ్ళిపోయింది అయితే చిన్న కోడలు నేను నీతో పాటు వస్తాను నీ జనమే నా జనం నీ దేవుడే నా దేవుడు నీవు నివసించు చోటనే నేను నివసించేదను నీవు మృతి పొందు చోటనే నేను మృతి పొందేదను మరణము తప్ప నిన్ను నన్ను ఏది వేరు చేయదని ఆమె తన అత్తగారితో కలిసి వచ్చింది అప్పుడు నయోమి అనుకున్నారు ఆమె తనతో వచ్చుటకు మనసు కుదిరినదని ఇద్దరు కలిసి బెత్తలహేముకు వచ్చిన తరువాత ఒకరోజు రుతు బోయాజు పొలములో పరిగేరుకుంటున్న సమయంలో బోయాజు చెప్పిన మాట అమ్మా నీ దేశంలో ఎన్నో బాధలు అనుభవించావు ఎంతో కీడు అనుభవించావు దుఃఖముతోనే గడిపావు నీ జీవితం మోడుబారిపోయింది అయితే నీవు ఇప్పుడు వచ్చిన స్థలం ఏదో తెలుసా ఎహోవా రెక్కల నీడకొచ్చావు ఇక్కడ సురక్షితంగా ఉంటావు అని అన్నారు నిజమే ప్రే దేవుని బిడలారా దేవుని రెక్కల నీడ క్షేమాన్ని కలిగించేది సురక్షితంగా మనలను భద్రపరిచేది అపాయం నుండి తప్పించేది తొంభై ఒకటో కీర్తనలో కూడా ఇవే మాటలు రాయబడి ఉన్నాయి ఎందుకనగా ఆయన రెక్కల నేడకు వచ్చినప్పుడు దేవుడు తన రెక్కలతో మనలను కప్పుతాడు అపాయం రాకుండా ప్రమాదం రాకుండా వేటగాని ఊరిలో నుండి ఆయన తప్పిస్తాడు నాశనకరమైన తెగులు రాకుండా తప్పిస్తాడు రాత్రి వేళ కలుగు భయమునకైనను పగటి వేళ ఎగిరే బాణమునకైనను చీకటిలో సంచరించే తెగులుకైనను మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుండా ఉంటావు అని వాక్యంలో ఆయన రెక్కల చాటును ఎవరైతే ఉంటారో వారి ప్రక్కన వెయ్యి మంది పడిన కుడి ప్రక్కన పదివేల మంది కూలిన అపాయము రాదు అని వాక్యంలో రాయబడి ఏ తెగులు నీ గుడారము సమీపించదు అపాయమేమియో రానే రాదు అని వాక్యంలో రాయబడింది ఈ రోజు ఇప్పుడు దేవుని బిడలారా ఈ ఆశీర్వాదాలన్నీ మనం పొందుకోవాలంటే దేవుని రెక్కల నీడకు రావాలి ఒకవేళ మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఇబ్బందులు బాధలు ఎదుర్కొంటున్న వారైతే ఇప్పటికైనా ఏసై దగ్గరికి రండి ఏసై అని నమ్ముకోనండి ఆయన రెక్కల చాటును నివసించండి ఆయన రెక్కల నీడ క్షేమాన్ని కలిగించేది అంత మాత్రమే కాదు గాని మలాకి గ్రంథం నాలుగవ అధ్యాయం రెండవ చిన్న ఉంది అయితే నా నామందు భయభక్తులు వారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును అతని రెక్కలు కలుగ చేయగలను దేవుని రెక్కల నీడకు ఎవరైతే వస్తారో వారికి ఆరోగ్యం కలిగిద్ది ఏ బలహీనత చేత అయితే బాధపడుతున్నావో ఏ వ్యాధి చేత అయితే నలిగిపోతున్నావో ఏ సయ్య రెక్కల నీడకు ఆయన నిన్ను స్వస్థపరిచే దేవుడు నిన్ను స్వస్థపరుచు యహోవానో నేనే అని ప్రభు సెలవిచ్చారు ఆయన అద్భుతాలు చేసే దేవుడు ఈ రోజు మాటలు ప్రియ దేవుని బిడలారా దేవుని రెక్కల నీడకు రండి సురక్షితంగా క్షేమంగా మీరు నివసిస్తారు ఆయన రెక్కల నీడకు రండి ప్రభు మీకు పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని కలుగజేస్తారు దేవుని రెక్కల నీడకు మనం వద్దాం ప్రభు పిలుస్తున్నారు ప్రయాసపడి భారమును మోసుకొని చున్న సమస్త జనులారా నా యొద్దకు రండి నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని ప్రభు పిలుస్తున్నారు ప్రభు దగ్గరికి రండి ఆయన రెక్కల నీడన సురక్షితంగా నివసించండి దైవాశీర్వాదాలు పొందండి దేవుడు మీకు క్షేమాన్ని ఆరోగ్యమును కలుగ చేయనట్లు మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను తరలు వంచండి కళ్ళు మూసుకోనండి ప్రార్థనలేకి భవించండి మహాపరిశుద్ధుడును అత్యంత కృపా కనికరాలు కలిగిన మా ఏసయ్య నీకు వందనాలు చెల్లిస్తున్నాను ఈ శ్రాష్టమైన సమయంలో అయ్యా నీ బిడలను మీరు దీవించండి ఆశీర్వదించండి ఆరోగ్యవంతులుగా మీరు తీర్చిదిద్దండి అయ్యా ఎవరైతే క్షేమము లేకుండా సమస్యలలో ఇబ్బందులలో నలిగిపోతున్నారో నలిగిన బిడలను అయ్యా మీరు కృప చూపించండి అయ్యా నీ కార్యములను మీరు జరిగించండి నీ రెక్కల చాటున బిడలను భద్రపరచండి ప్రతి అపాయము నుండి మీరు తప్పించండి కీడులో నుండి తప్పించండి నీ బిడలకు మేలు కలుగు చేయమని ప్రార్థన చేస్తున్నాను నీ రెక్కల ఆరోగ్యాన్ని కలుగు చేసే ఈ మాటలు వినుచున్న బిడలలో ఎవరైతే బలహీనులుగా ఉన్నారో నాజరేయుడైనమములో స్వస్థత కలుగును గా జ్ఞాపిస్తున్నాను నీ కార్యములను మీరు జరిగించండి బిడలకు మంచి ఆరోగ్యములను మీరు దాయి చేయమని సమస్త బలహీనతల నుంచి విడుదల దాయిచ్చేయండి అయ్యా ఈ దినమంతయు నిబిడలు చేసే పనులలో ప్రయాణాలలో మీరే తోడుగా ఉండి కృప క్షేమాలనుగ్రహించమని ఏసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని తండ్రి ఆమీన్ మన ప్రభు ఆయన యేసు క్రీస్తు కృప నీకు తోడుగా ఉండి నడిపించును గాక ఆమీన్ ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం మే గాడ్ బ్లెస్ యు దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక దయచేసి గమనించండి మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం ఏమైనా ప్రార్థన ఉన్న ఉన్నాయడలా ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి ప్రియ దేవుని బిడ్డలారా అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానళ్లను సబ్స్క్రైబ్ చేయండి అందరికీ వందనా